Hi viewers, welcome to my channel amazing food recipes Telugu. ఇవాళ ఎంతో crispy and tasty evening snack recipe ఒకటి చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ బొరుగులు ఉప్పు బొరుగులు అంటారండి. మామూలుగా తినే బొరుగులు ఇవి. మసాలా చేసుకొని తింటారు కదా, మసాలా బొరుగుల్లాగా, అలాంటి బొరుగులు ఇవి మెత్తబడిపోయాయి. ఇంక దీన్ని మసాలా బొరుగులు చేసే కాదు కదండి, కారం బొరుగులు మసాలా బొరుగులు చేసే కాదు. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే వడలు చేద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. దీనిని మరమరాలు లేదా బొరుగులు అంటారు. బొరుగులు కొద్దిగా తీసుకొని వాటర్ కొంచెం పోసుకొని టూ టు త్రీ మినిట్స్ నానబెట్టుకోండి. ఒక త్రీ మినిట్స్ ఇలా నానిన తర్వాత వాటర్ అంతా తీసేసి పక్కకు పెట్టుకుందాం. ఈ బొరుగులను బాగా చేత్తోనే స్మాష్ చేసుకోండి. కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్ర ఒక పావు స్పూను, కొద్దిగా పెప్పర్ పౌడర్, బియ్యం పిండి ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర కొద్దిగా, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక టూ స్పూన్స్, పెరుగు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను, చిటికెడు కుకింగ్ సోడా, సోడా ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి అంటే మరీ అంత గట్టి కాదండి, కొంచెం సాఫ్ట్గా వడలు వేసుకునేలాగా. ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా పెరుగు వేసుకోండి. నేను ఇంకొంచెం పెరుగు వేసుకుంటాను. ఇంకొక one one and half spoon ఎక్స్ట్రాగా వేసుకున్నాను.
మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి ఇలా వేసి చెక్ చేసి చూడండి. చూసారా, పిండి ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయినట్లు. ఇక వడలు వేసుకోవచ్చు. పిండి వంటలు ఏ చేసినా ఫస్ట్ అగ్నిదేవుడికి సమర్పిస్తాను. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని, మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని సర్కిల్ లాగా చేసుకోండి. అరచేతిలో వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా చేసుకోండి. ఇలా చేశాక బాయిల్ అవుతున్న ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. అప్పుడే వడలు మనకి క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయడం వల్ల లోపలంతా పచ్చిగా లేకుండా బాగా కుక్ అవుతుంది. వడల్ని ఇలా బోత్ సైడ్స్ తిప్పి వేయించుకోవాలి. వడలు గోల్డెన్ కలర్ రాగానే తీసేసేయాలి. మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకోండి. అంతేనండి, ఎంతో క్రిస్పీ అండ్ క్రంచీ maramarala vadalu రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.